హలో నమస్తే, ఇన్ఫర్మేషన్ ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో భూముల రిజిస్ట్రేషన్, భూముల విలువలపై ప్రభుత్వం కీలక మార్పులు చేపట్టింది. భూభారతి చట్టాన్ని ఉగాది తర్వాత అమల్లోకి తేవడంతో పాటు భూముల మార్కెట్ విలువలను పెంచనున్నట్టు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ప్రకటించారు. భూముల రిజిస్ట్రేషన్ విధానంలో ఏ ఏ మార్పులు రాబోతున్నాయి, కొత్త నిబంధనలు ఎలా ప్రభావితం చూపిస్తాయనే విషయాలు తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఉగాది పండుగ అనంతరం ఒక మంచి రోజు చూసి భూభారతి చట్టాన్ని అమల్లోకి తేనున్నారు. గతంలో భూముల ధరలను పెంచాలని యోచన ఉన్నప్పటికీ రియల్ ఎస్టేట్ మందకొడిగా ఉండడం, దేశంలో ఆర్థిక మాంద్యం కారణంగా వాయిదా వేశారు. తాజా పరిస్థితులను పరిగణలోకి తీసుకొని శాస్త్రీయ అధ్యయనం ఆధారంగా మార్కెట్ విలువలకు అనుగుణంగా భూముల ధరలను సవరించనున్నారు. మార్కెట్ విలువ కంటే ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో అవసరమైతే ధర తగ్గింపు కూడా చేయనున్నట్టు మంత్రి ప్రకటించారు. భూమి లావాదేవీలు మరింత పారదర్శకంగా చేయాలనే ఉద్దేశంతో కొత్త నిబంధనలు ప్రవేశపెట్టారు. ఇకపై భూమిని విక్రయించేందుకు సర్వే చేయించి మ్యాపును జోడించాలి. వ్యవసాయ భూములకు మొదటగా అమలు చేసి ఆ తర్వాత ప్లాట్లకు విస్తరించనున్నారు. భూమి సర్వేలో జాప్యం లేకుండా ఒక వెయ్యి మంది సర్వేయర్లను నియమించనున్నారు. అదనంగా ఐదు వేల మందికి సర్వేయర్ లైసెన్సులు మంజూరు చేసి మండల స్థాయిలో సర్వేయర్లను అందుబాటులోకి తెస్తారు. భూముల రిజిస్ట్రేషన్లో అవినీతి నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఏ అధికారి రిజిస్ట్రేషన్ చేస్తాడో తెలియకుండా టోకెన్ విధానం అమలు చేయనున్నారు. టోకెన్ నెంబర్ వచ్చిన కౌంటర్లోనే రిజిస్ట్రేషన్ జరుగుతుంది. రిజిస్ట్రేషన్ ప్రక్రియను వేగవంతం చేసేందుకు పదిహేను ప్రధాన సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో పైలట్ ప్రాజెక్టుగా ఆధార్ అనుసంధానం, స్లాట్ బుకింగ్ విధానాన్ని ప్రారంభించనున్నారు. భవిష్యత్తులో ఈ విధానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తారు. భూమి రికార్డుల పారదర్శకత కోసం ధరణి పోర్టల్పై ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించనున్నారు. ఆన్లైన్లో నమోదైన పన్నెండు లక్షల సాదా బైనామాలను మాత్రమే పరిష్కరించనున్నారు. పదివేల తొమ్మిది వందల యాభై ఆరు గ్రామ పరిపాలనా అధికారి పోస్టులను మంజూరు చేశారు. ప్రస్తుతం వివిధ శాఖల్లో పనిచేస్తున్న వీఆర్ఓ, వీఆర్ఏలకు ఇంటర్ అర్హతతో రాత పరీక్ష నిర్వహించనున్నారు. ఉత్తీర్ణత సాధించిన వారిని సర్దుబాటు చేసి మిగిలిన ఖాళీలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయనున్నారు. లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమును మార్చి ముప్పై ఒకటి తర్వాత పొడిగించే యోచన లేదని మంత్రి స్పష్టం చేశారు. భూమి రిజిస్ట్రేషన్, భూముల విలువ పెంపు మరియు అవినీతి నివారణకు తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న చర్యలు మీ భూమిపై ఏ విధంగా ప్రభావితం చూపనున్నాయి? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. వీడియోను లైక్ చేసి ఇలాంటి తాజా సమాచారం కోసం మా ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.